కన్న పిల్లలకి మే మేము ఎలా చూసుకోవాలి, ఎలా చెప్పుకోవాలి మాకు తెలీదా, వీళ్ళు ఏంది చెప్తే వినేది అన్న వాళ్ళు చాలా మంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
అయితే ఈ ఫోన్లు వచ్చిన దగ్గర నుంచి పిల్లలు అన్నం కూడా తినట్లేరు.
హ్మ్.
అది అందరికి తెలిసిన విషయం. చిన్న పిల్ల కూడా ఇప్పుడు పుట్టిన ఐదు నెలల పిల్లకు కూడా హలో అంటే ఎవరైనా పక్క ఉంటే ఇది చెవి చెవి దగ్గర పెట్టుకుంటుంది.
హ్మ్.
అలా కూడా జరుగుతున్నాయి కదా.
అంటే ఫోన్‌లో అప్‌డేట్ వెర్షన్ కోసమే.
ఆ అయితే ఏంటంటే ఇప్పుడు పిల్లలు ఇప్పుడు సరే తల్లిదండ్రులు పిల్లలకి ఫోన్ ఇస్తున్నారు. ఇచ్చినప్పుడు ఏం చేయాలి, వాళ్ళు ఏం చూస్తున్నారు అన్నది కొంచెం అబ్జర్వ్ చేయాలి కదా. వాళ్ళు ఫోన్ పక్క పెట్టినప్పుడు నా పిల్లలు ఏం చూసిండ్రు అన్నది మనం రిపీట్ చేసుకొని చూస్తే వాళ్ళు మంచి చూస్తున్నారా చెడు చూస్తున్నారా. ఇప్పుడు ఫోన్ అన్నది మనకు మంచికి చెడుకి రెండింటికుంది. ఈ ఫోన్లో ఇప్పుడు అవతల ఈ రీల్స్ ఒకటి దిక్కుమాలిన రీల్స్ అవి చేసి యువతలాడు కూడా అరే నేను కూడా అలా చేయాలి, మేము కూడా ఇలా చేయాలి, అరే మేము ఇలా ఉండాలి అన్నది కూడా తీసుకుంటున్నారు పిల్లలు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి తెలిసి తెలియని వయసు కదరా.
హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళకి ఏంటంటే ఈ పిల్లలకి అసలుకి ఫిఫ్త్ అంటే నాది చిన్న అడ్వైజ్, నేనేం పెద్ద గొప్పదాన్నని కాదు చెప్పాలని కాదు, నేనేం చెప్తున్నానంటే ప్రతి గవర్నమెంట్ స్కూల్లో అన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా ఈ ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు పిల్లలకి ఒక క్లాస్ పెట్టాలి అసలుకి.
అయ్యో! హ్మ్.
ఇది ఏం క్లాస్ అంటే ఒక కౌన్సిలింగ్ లాగా పిల్లలు ఎలా ఉండాలి, ఏ ఇది ఏ తప్పు చేస్తే ఏ శిక్ష ఉంటది, ఏ తప్పు చేస్తే వాళ్ళ లైఫ్ ఎలా అవుతుంది అని ఒక క్లాస్ పెట్టాలి అసలు.
ఏం క్లాస్ పెట్టాలా? హ్మ్. హ్మ్.
అలా క్లాస్ పెట్టుంటే ఒక కంపల్సరీ.
మారతారంటారా?
ఇప్పుడు ఇంట్లో వాళ్ళు చెప్పకపోయినా మన గురువులు అంటే దేవుడితో సమానం అనుకుంటాం కదా.
మీరంటున్నారు గురువులంటే దేవుడితో సమానమని.
అరే ఆ ఒకప్పుడు, ఇప్పుడు కూడా ఉంటది.
అది ఒకప్పుడు.
ఇప్పుడు అందరు స్టూడెంట్లు అట్లనే కాదు, ఇప్పుడు ఒక ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నారా, ఎవరు వీళ్ళే మొత్తం ఉన్నారు వాళ్ళే మొత్తం ఉన్నారు అనడానికి వీల్లేదు.
ఆ!
ఈ ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఈ క్లాస్ ఒకటి పెడితే మారే ఛాన్సెస్ ఉంటది.
హ్మ్.
ఇప్పుడు మనం ఒక క్లాస్ తగ్గించి ఒక మంచి కౌన్సిలర్ని పిలిపించుకొని మంచి ఎంతమంది వాళ్ళు లేరు పెద్ద పెద్ద వాళ్ళు.
కానీ వాస్తవంగా చెప్పాలంటే ఇలా ఆహ్, ఇలాంటి అంటే ఆహ్, మైనరు ఆహ్, మైనర్ వాళ్ళు మాత్రమే మైనర్ ఏజ్‌లో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ హత్యలు చేయడానికి పాల్పడుతూ ఉన్నారు. ఇలాంటివి మీరు చెప్పారు. తల్లిని హత్య చేసిన కూతురని చెప్పేసి ఇట్లా ఆహ్, తల్లి ఏ తల్లైనా గాని పిల్లలు మంచిగా కోరుకుంటది కదా! అని మీరు మ్యాటర్ ఎత్తారు కాబట్టే నేను మాట్లాడుతున్నాను. ఆహ్, ఇప్పుడే అజ్ ఈ విషయం అడుగుతున్నాను. ఎందుకంటే కేవలం మైనర్‌లలోనే ఇలాంటి ఆలోచనొస్తుంది ఎక్కువ. మైనారిటీ థియరీ మేజర్‌కొచ్చిన తర్వాత ఎంతో కొంత ఆలోచించగలుగుతున్నారు. ఆలోచించి కొద్దిగా అలా ఉండగలుగుతున్నారు. వాళ్ళు ప్రేమ వ్యవహారాలు నడిపిస్తూ వాళ్ళు అక్కడ మోసపోతున్నారు. కానీ ఈ హత్యలు చేయడం అనేది మైనర్‌లోనే వస్తున్నాయి ఎక్కువ. ఇప్పుడు ఎక్కువ అవే కేసులు చూస్తున్నాం. ఈ మైనర్‌లకే ఎందుకు ఇలాంటి ఆలోచనొస్తుందంటారు?
ఇది ఆలోచన అంటే అది ఇప్పుడు ఒక ఏజ్ ఎలా ఉంటదిరా. ఇప్పుడు ఇంతకు ముందుకి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చే వరకు కూడా మెచ్యూరిటీ అవ్వ అవ్వకపోతుండే మనుషులు.
అవును. అవును. అవును.
తల్లిదండ్రులు ఎవరికి చెప్తే వాళ్ళకి పెళ్లి చేసుకునేది, తలొంచేది, వెళ్ళేది, మన పిల్లలని భర్త అని రెస్పెక్ట్ ఉండేది, అత్తమామలని రెస్పెక్ట్ ఉండేది, మనకు ఒక ఫ్యామిలీ మంచి కుటుంబం ఉండేది.
హ్మ్. అవును.
అప్పుడు మనకి పద్దెనిమిది ఏళ్ళకు కూడా మెచ్యూరిటీ రాక మంచి దాంట్లో ఉన్నాం. ఇప్పుడు ఏంది, ఇప్పుడు అందరూ బాగా మెచ్యూరిటీ అయ్యి సిక్స్త్ క్లాస్ నుంచి అన్ని తెలిసిపోతున్నాయి.
హ్మ్.
ఓహో ఇలా చేస్తే కూడా ఇది మనం దొరకం, ఆ ఇలా చేస్తే కూడా ఇలా దొరకం అని ఇప్పుడు ఇవన్నీ టీవీలు సినిమాలు ఇవ పడుతున్నారు.
అంటే మంచి కంటే చెడుకే బాగా ప్రలోభ పడుతున్నారు.
అది పడుతున్నా కూడా ఇప్పుడు తల్లిదండ్రులు కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లల్ని. వాళ్ళకి అది లేదు, పిల్లలకి చెప్పుకోవాలి కదా. తల్లి కనీసానికి తండ్రి లేకపోయినా తల్లి అయినా చెప్పుకోవాలి పిల్లలకి.
హ్మ్.
చెప్పకపోతే ప్రతిదానికి అమ్మో నా బిడ్డని ఏమంటే అది అది ఏమంటుందో, ఇంట్లో నుంచి వెళ్ళిపోద్దేమో, చచ్చిపోతుందేమో, ఈ పిల్లల్ని అసలు ఇప్పుడు మందలిచ్చేటట్టు లేదు అని మనకు మనమే లోపల ఇవన్నీ అనుకొని వాళ్ళని బుజ్జగించి బుజ్జగిస్తుంటే ఆ నేనేం చేసినా మా అమ్మ వాళ్ళు పట్టించుకోరు ఇంతే, నేను ఇంకొక అడుగు ముందుకేస్తా, ఏముంది అది ఇంకేముంది, ఆ మైండ్ సైకోలాగా తయారవుతారు వాళ్ళు అంతే.
హ్మ్. హ్మ్. తయారవుతున్నారు.
ఇప్పుడు కొంచెము మనము ఎవరమైనా ఇంట్లో వాళ్ళు కానీ బయట ఒక మం ఇప్పుడు మనకు టెంపుల్కి వెళ్తాం రా, గుడికి ఎందుకు వెళ్తాం మనం? ఒక మంచి వైబ్రేషన్స్ వస్తుంది అక్కడికి వెళ్తే, మన చెడ్డ ఆలోచనలు రావు కదా, మంచి ఆలోచనలు కదా.
అవును.
అట్లా మంచి ఆలోచనలు రావడానికి కూడా ఎవరైనా ప్రతి ఇంట్లో పిల్లలకి, ఈ మైనర్ పిల్లలకి మెయిన్ వీళ్ళు ఈ టెన్త్ క్లాస్ లోపే వీళ్ళు తప్పుదారి పట్టే ఛాన్సెస్ చాలా ఉంటాయి వీళ్ళకి.
ఆ! అది.
నై నై సెవెంత్ నుంచి టెన్త్ లోపు పద్ పన్నెండు సంవత్సరాల నుంచి పద పదహారు సంవత్సరాల లోపు తప్పుదారులు పెట్టే ఈ నాలుగు సంవత్సరాలు ఈ నాలుగు సంవత్సరాలలో మన పిల్లల్ని మనము కంట్రోల్ పెట్టుకోలేకపోతే ఇలాగే తయారవుతారు అంతే.
నిజమే. హ్మ్. హ్మ్. ఇలాగే తయారవుతారు.
ఇప్పుడు మనం ఎవరైనా అయ్యో మీ పిల్ల ఇలా ఉందని ఎందుకు ఆ పిల్ల తప్పు ఏదో ఒక మన కంట్లో పడింది అనుకో, అరే మీ పిల్ల ఇలా తిరుగుతుందిరా కొంచెం చూసుకొని చెప్పినా అనుకో, ఆ తల్లికి ఎంత కోపం వస్తుంది తెలుసా?
హ్మ్.
నా పిల్లని ఇట్లా అంటదా, చూసిందా ఇది ఇట్లా, అయ్యో నిజమే కావచ్చు, ఒకసారి నేను కూడా అబ్జర్వ్ చేస్తా, అవునా తెలియదు అక్క, పోనీ అక్క చూస్తా నేను, కొంచెం నువ్వైనా చెప్పొచ్చు అంటారా?
హ్మ్. అనరు. హ్మ్.
అనరు, ఎందుకంటే తల్లి కాబట్టి.
ఆ!
అందుకే ఇవన్నీ ఏంటంటే ఎవరి కుటుంబాలకి వాళ్ళే బాధ్యతలు రా,
హ్మ్. ఎవరి కుటుంబాలకు ఆళ్ళే బాధ్యులంటారు.
వాళ్ళే బాధ్యతలు. ఎవరికి ఏం అవసరం అని వచ్చి చెప్తారు. ఒక మాట చెప్తున్నా, చెప్పుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు
ఇప్పుడు సరే మైనర్‌లంటే ఇలా తయారయ్యారు. ఎందుకంటే వాళ్ళు ఈ ఏజ్‌లోనే తప్పుడు దోవ పట్టాలన్నా, మంచి దోవ పట్టాలన్నా వీళ్ళకి ఈ ఏజే ఇంపార్టెంట్ కాబట్టి, ఈ ఏజ్‌లో తల్లిదండ్రులు కనిపెట్టుకొని ఉండాలి.
అవును,
ఖచ్చితంగా వాళ్ళు కేర్ తీసుకోవాలి. మంచి దారిలో నడిపించాలి అనే ఆలోచన మీరు చెప్తున్నారు. ఫోన్‌లకి ఎక్కువ ప్రలోభపడి ఇలాంటివి చేస్తున్నారు. మరి ఈ మేజర్ అయిన అమ్మాయిలకి, పెళ్ళిళ్ళు చేసుకున్న అమ్మాయిలకి ఏం రోగము?
అలా కొవ్వు
ఎందుకు ఇలా భర్తలను చంపే స్థితికి ఇదవుతున్నారు? ఎక్కువ అక్రమ సంబంధాలకి ఎందుకు అలవాటు పడుతూ ఉన్నారు?
కొవ్వు ఎక్కువై తల్లిదండ్రులు చదివిపిస్తున్నారు కదా, కష్టపడి కూలి పనులు చేసి చదివిపిస్తే మేము చదువుతున్నాం హైదరాబాద్లో, మేము జాబులు చేస్తున్నాం, మేము సంపాదించుకుంటున్నాం, మాకు అన్నీ తెలుసు, వీళ్ళేంది మాకు చెప్పేది, మా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటాం, వింటే విన్నారు లేకపోతే వేసేద్దాం అంతే మరి.
ఆ! హ్మ్. ఏసేద్దాం. వింటే విన్నారు, లేకుంటే ఏసేద్దాం.
లేకపోతే ఇప్పుడు చే ఒకవేళ కొంతమంది తల్లిదండ్రులకు భయపడి ఒప్పుకుంటున్నారు, తర్వాత ఏంది ఉన్న ప్రియుడితోటి వాడితోటి వీడితోటి కలిసి ఎట్లా రా నేను ఉండలేకపోతున్నా, ఏమి ఉండలేకపోతున్నా అంటే తల్లిదండ్రి కంటే ఎక్కువనా వాడెవడు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన ఒక అమ్మాయికి పెళ్లి చేసినామంటే అదేరా, ఇప్పుడు ఒక ఒక తల్లిదండ్రులు ఒక అమ్మాయికి పెళ్లి చేసారంటే నా కూతురు ఇట్లుంటే బాగుంటది అట్లుంటే బాగుంటది అని ఆలోచించి మంచి సంబంధాలు ఇస్తారు కదా.
భర్తను చంపేస్తున్నారు గదా! హ్మ్.
మరి నువ్వు చేసుకునేటప్పుడు నీ కళ్ళేం దొబ్బినాయి?
హ్మ్.
పో, నీకు అంత ధైర్యం ఉంటే అమ్మా నేను చేసుకొని పలానోని ప్రేమించిన చేసుకున్నాను చెప్పి నీ దాన్ని నువ్వు వెళ్ళిపోవే, నీకు అంత శక్తి ఉంది, సంపాదిస్తున్నా, జాబులు చేస్తున్నా అన్నప్పుడు వెళ్ళిపోవాలి. వేరేటోళ్ళ జీవితాలు పాడెందుకు చేయాలి, వాళ్ళని ఎందుకు ప్రాణాలు తీయాలి?
కేరళలోనే జరిగింది. అమ్మాయి సొంత మేనమామకి తనతోటి అక్రమ సంబంధం పెట్టుకొని కూడా మామకేమో యాభై రెండేళ్ల వయసు, ఆ అమ్మాయికేమో ఇరవై రెండేళ్ల వయసు.
ఇదెంత ఘోరం అసలు.
అంత తేడా ఉన్న అమ్మాయి కూడా పెళ్లి చేసుకున్నాక తెల్లారే ఆ భర్తని తప్పించుకోవాలి అని చెప్పి భర్తను హత్య చేసి మామతో వెళ్ళిపోయింది. ఇలాంటి కేసెస్ చూస్తున్నాం. అంటే ఎంతవరకు కరెక్ట్ ఇది అనేది, ఎందుకు ఇలా తయారవుతున్నారు వీళ్ళు?
కలియుగం, కలియుగ కాలి ప్రభావం, కాలి ప్రభావం కళ్ళు నెత్తికెక్కి చెప్పటోడు లేక వాళ్ళకి మన అసలు మనం ఈ ప్రపంచంలో ఉన్నామా లేకపోతే ఏంటని, అదేంది ఆ పొర, ఆ పొర ఆ రుచి ఏందో చూసిన తర్వాత ఆ పది నిమిషాలే అది, మళ్ళీ తర్వాత నేను ఎందుకు చేసుకున్నారా అని లబోదిబో మొత్తుకునేటి వాళ్ళ లైఫ్లో మళ్ళీ తర్వాత ఫీల్ అయ్యేటి మస్తుగా ఉంటాయి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. పెద్ద పెద్ద ప్లాన్‌లేస్తున్నారు మళ్ళా.
పెద్ద పెద్ద మరి అంతే తప్పించుకో.
ఎలా అంటే మొన్న ఇంకొక అమ్మాయి కూడా ప్రియుణ్ణి ఆహ్, ప్రియుణ్ణి రప్పించుకునింది. భర్తను చంపేసింది. ప్లాన్ ప్రకారమే హనీమూన్‌కెళ్దామని చెప్పేసి హనీమూన్‌కి తీసుకెళ్ళి అక్కడ ప్లాన్ చేసి, అంటే పెళ్ళైన ఆరు నెలల్లోనే దాదాపు పదమూడు సార్లు ప్రయత్నించింది ఆ అమ్మాయి చంపించడానికి ప్లాన్‌లేసి. ఆఖరికి పదమూడోసారి తన ప ప్రయత్నం ఫలించింది. అంటే ఇలాంటి ఐడియాస్ ఎందుకు చేస్తున్నారు? దేనివల్ల? ఎక్కడ ఇదైపోతున్నారు?
ఇప్పుడు బ్రహ్మంగారు ఏం చెప్పారు తెలుసా?
ఆ!
అరచేతుల్లోనే వైకుంఠం చూస్తారు రాను రాను అన్నారు.
ఆ అరచేతుల్లో ఇది వైకుంఠం అంటారా అయితే?
అదే మరి ఇప్పుడు వైకుంఠము, ఇప్పుడు వైకుంఠంలోనే అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ అందులోనే ఉన్నాయి, అన్నీ అరచేతుల్లోనే జరిగిపోతున్నాయి.
ఓకే. ఆ! ఆ!
ఇంకా ఏముంది ఇంకా అందులో?
హ్మ్.
ఇప్పుడు ఏమనిపించడానికి ఏముంది?
మీకేమనిపిస్తుంది ఇయన్నీ చూస్తా?
ఇలా నేను అప్పుడప్పుడు అడుక్కుంటానే ఉంటా, ఏంది బాబా అసలు ఈ అసలు ఏ నువ్వు ఉన్నప్పుడు ఉండి మేము పుట్టి అయిపోయినా బాగుండు.
ఆ! ఆ!
అప్పట్లో ఇప్పుడు మనుషులు అందరు ప్రేమలు బాగున్నాయి కదా, అప్పుడు ఒకరు పుట్టే ఉన్నా నేను అయినా కూడా నేను మళ్ళీ పుట్టకుండా ఉన్నా బాగుండు. ఈ ఘోరాలు ఏంటి బాబా, పిల్లలకి చిన్న చిన్న పిల్లల్ని పాడు చేయడము, భర్తలు ఉంచుకొని మళ్ళీ ఎఫేర్లు పెట్టుకొని వాడి కోసము, ఇవన్నీ ఏంటిది బాబా ఈ అమ్మ ఈ తలకాయ నొప్పి అసలు. కొన్ని కొన్ని టీవీ ఓపెన్ ఆన్ చేసిన, ఫోను ఆన్ చేసిన ఇవే జరుగుతున్నాయి తప్ప ఏమన్నా ఒక దగ్గర మంచి జరిగింది ఈ భక్తి గిదేమన్నా ఉందా? ఏంది బాబా ఇది అంటే కలికాలంలో కాలి ప్రభావం అంతే ఉంటది.
హ్మ్.
ఇప్పుడు ఒక పూర్వజన్మలో పాపాలన్నీ ఈ జన్మలో అనుభవిస్తామా అనేవాళ్ళు ఇంతకుముందు.
హ్మ్.
ఇప్పుడు అలా కాదు, ఈ జన్మలో చేసిన తప్పు నీకు ఒక మళ్ళీ రిపీట్ ఒక మూడు నాలుగు నెలల్లోనే మళ్ళీ అంతే, మూడు నాలుగు నెలల్లోనే మీకు చూపిస్తారు.
మళ్ళీ. హ్మ్.
అట్లా అని కూడా మనకి చాలా మందికి తెలుసు ఇప్పుడు.
మరిప్పుడు ఆడవాళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళని అంత భయపెట్టిస్తున్నారు. భయభ్రాంతులకే గురి చేస్తున్నారు వాస్తవంగా చెప్పాలంటే.
ఆమె
మళ్ళీ ఆడవాళ్ళని నమ్మే ప్రసక్తి ఎప్పుడొస్తుందంటారు?
<laughs> ఈమె ఆది పరాశక్తి అనుకుంటుంది కదా, ఆది పరాశక్తిని మమ్మల్ని మేమేమేం చేసినా మమ్మల్ని ఎవరు అనేటోళ్ళు లేరని అనుకొని వీళ్ళు ఫీల్ అయ్యి అట్లా చేస్తున్నారు.
<chuckles> అట్లా చేస్తున్నారు.
కానీ వాళ్ళ జీవితాలు పాడైతాయి కదమ్మా, ఎంత పాడైతే తర్వాత వాళ్ళు చెప్తారు ఏందంటే ఇవన్నీ వాళ్ళకి అదొక ఫ్యాషన్ అయిపోయిందిరా, ఒక ఫ్యాషన్ అంతే.
ఆ! ఆ! ఆ!
అబ్బా ఇట్లు ఆ అదే అట్రాక్షన్ అనుకుంటారా, లేకపోతే లేకపోతే వాళ్ళకి మరి అది ఏం మాయరోగమో తెలియదు కానీ ఇక వాళ్ళు ఇక అంతే, వాళ్ళ అవి తల రాతలు అంతే, ఈ కాలి ప్రభావం అంతే.
అనుకుంటారు. హ్మ్.
ఎన్నో చూస్తుంటూ కూడా చేస్తానే ఉన్నారు కదా, జరుగుతుంటే కూడా చూస్తున్నారు.
అదే గదా!
అరే అది జరిగింది కదా, అమ్మో మనం అలా పోవద్దు, అలా ఉంటే మనం కూడా ఎప్పుడైనా బయటపడితే ఇట్లా మనది కూడా పరువు పోతుంది అని అనుకోవచ్చు కదా. లేదు,
ఆ!
అవి తెగించడం కాదు, అదొక వ్యామోహం వాళ్ళకి, అదొక వ్యామోహం వాళ్ళకొక అదొక ఉత్సాహం అన్నట్టు.
తెగించేసారు. ఆ!
ఏ నేను చేసేది మంచి పని, అబ్బా నేను ఏపో ఉన్న ఇంకా ఈ ఒకటే జన్మ ఎంజాయ్ చేసి పోదాంరా, ఏముంది హాయ్ ఈ అమ్మ ఇప్పుడు ఇదొకటే మనకి అన్న దాంట్లో పడి ఇవన్నీ చేస్తున్నారు తప్ప అంతే.
ఉత్సాహం. హ్మ్. అంటే ఎంజాయ్ చేస్తే సరిపోతుంది అని జెప్పేసి ఒక ప్రాణాన్ని బలి తీసుకుంటారా?
అసలు ప్రాణానికి ఏమన్నా పోనీ నేను ఇక్కడ సేఫ్ ఉండాలి కదా, నేను సేఫ్ ఉంటా, ఆడుంటేంది పోతేంది.
ఆ! ఆ!
కానీ ఒక తల్లి కడుపు కోత ఎంత ఆ శాపన తగులుతుంది వీళ్ళకి, వాళ్ళ ఉసురు ఎంత తగులుతుంది అని వీళ్ళకి అర్థం కావట్లే.
ఉంటేంది పోతేంది.
నీకు నచ్చకపోతే వదిలేయే అమ్మా, వదిలేయి, చెప్పు, పది మందిలో కూర్చోబెట్టు, నాకు నచ్చట్లే నేను వెళ్ళిపోతాను నీకు, ఎందుకంటే నీ కాళ్ళ మీద నిలబడే శక్తి నీకు ఉందని ఫీల్ అవుతున్నా కదా, నేను సంపాదించే శక్తి నాకుంది, నేను బయటికి వెళ్ళి బతకగలిగే నాకు ధైర్యం ఉంది అనుకున్నప్పుడు ఆడిని చంపడం ఎందుకు, చంపడం ఎందుకు, నీకు నాకు పడట్లేదురా బాబు, విడ విడిపోదాం అని చెప్పి నువ్వు ఎవరితోటన్నా ఊరేగు, నీ తల్లిదండ్రులకే కదా చెడ్డ పేరు, నువ్వు బాగానే ఉంటావు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు నీ హ్యాపీనెస్ కోసము నీ లైఫ్ లాంగ్ ఎంత బాధపడుతున్నదని వాళ్ళ ఆ టైంలో ఆలోచన రాదురా వాళ్ళకి ఎవరికి. ఎందుకంటే వాళ్ళ
ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటారు?
ఇంకా ఏం చేస్తాము, ఏం చేయడం లేదు. కొన్ని మంచి మంచి గవర్నమెంట్ ఏం చేయాలంటే అప్పుడప్పుడు ఒక పెద్ద పెద్ద మీటింగ్లు ఏర్పాటు చేయాలి ఇలాంటి లేడీస్ కోసం.
హ్మ్. హ్మ్.
మంచి కౌన్సిలర్ని పెట్టి ఇగో ఇలా ఉన్న మనుషులు ఇలా అయిపోతున్నారు లేడీస్ అంటే. అసలు ఒకప్పుడు దేవతతో పోల్చుకునే వాళ్ళము, ఇప్పుడు ఆడవాళ్ళు ఇక్కడిక్కడ బట్టలు వేసుకొని ఇక్కడిక్కడ వేసుకొని. మొన్న సినిమాకి వెళ్ళాం రా మేము అంకుల్ నేను.
అంటే ఇక్కడ ఒక డౌటు చాలా మంది అబ్బాయిలు గూడా అడుగుతూ ఉన్నారు. ఏమంటున్నారంటే, ఒకప్పుడు ఆడవాళ్ళ హక్కుల కోసము ఎంతగానో పోరాడి ఎన్నో చట్టాలు తెచ్చుకున్నారు. ఆడవాళ్ళకి అన్ని చట్టాలు కూడా ఆయా కోర్టులు తీర్పునిచ్చేసి ఆళ్ళ కోసం చట్టాలు కనిపెట్టి పెట్టారు. అప్పుడు ఆడవాళ్ళకి గృహహింస చట్టం అన్నారు. ఆహ్, అత్తమామల హరాస్మెంట్ అన్నారు. భర్త వేధింపులు అన్నారు. ఆడపడుచుల వేధింపులు అన్నారు. ఇన్ని రకాలుగా ఆడవాళ్ళకు అన్ని హక్కుల కోసం కొట్లాడి సాధించుకున్నారు కదా! ఇప్పుడు మేము ఏ హక్కుల కోసం పోరాడాలి?
అసలు ఇప్పుడు తెలిసి ఇప్పుడు మొ ఇప్పుడు మగవాళ్ళకే మంచి చట్టాలు వచ్చినాయి, ఇప్పుడు ఎక్సలెంట్ వాళ్ళు.
మాకు ఏ చట్టాలున్నాయి? ఆ!
ఇప్పుడు ఆడామని బెదిరిస్తుంది అదిరిస్తుంది ఆమె సాగుతుంది అన్నది ఏం లేదు. ఇప్పుడు మొగల మగవాళ్ళకు కూడా మంచి మంచి ఆ చట్టాలు మొన్న హైకోర్టుల నుంచి కూడా అన్ని రిలీజ్ అయినాయి కదా.
ఆ! ఆ!
వీళ్ళు కూడా మంచిగా అమ్మాయి విషయంలో వీళ్ళు కూడా కేసు వేయచ్చు, వీళ్ళకు కూడా మంచి మంచి వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అందుకే అది ఇప్పుడు కొద్ది పిల్లలు బాగానే ఉన్నారు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇంత ముందుకు లేడీస్ అమ్మ మేము ఏం చేసినా నడుస్తుంది అన్న ధీమాలతోటి వీళ్ళు ఇలాంటి అక్రమాలకి ఇలాంటి దుర్మార్గాలకి పాల్పడుతున్నారు తప్ప ఇప్పుడు వీళ్ళకి వచ్చిన చట్టాల గురించి తెలిసి ఇవన్నీ ముడుచుకోవాల్సింది.
హ్మ్.
ఇప్పుడు ఈ ఆడదే ఇలా తయారైతే వాళ్ళకి పుట్టబోయే పిల్లలు, వాళ్ళ వెనకాల ఉన్న ఫ్యామిలీ వాళ్ళు ఎంత బాధపడతారని ఒక్కసారి కూడా వీళ్ళు ఆలోచించట్లేరు అని మనం కూడా ఒక్కసారి ఆలోచించుకుంటే వాళ్ళకి అది నాకు వద్దులే బూతులు వస్తు.
పుట్టబోయే పిల్లలు మీరంటున్నారు. పుట్టిన పిల్లలనే చంపేసి ప్రేమకు అడ్డుగా ఉన్నారు, మాకు అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నారని ఒక తల్లి ముగ్గురు పిల్లలకేమో పెరుగన్నంలో విషం పెట్టి చంపేసింది.
అవును, అమ్మో ఇదైతే చాలా దారుణం.
ఇంకో ఇంకొక తల్లి ఏం చేసింది, పెళ్లి కూడా చేసుకోలేదు, ఎఫ్ తనతోటి ఎఫ్ఐఆర్ నడిపించుకుంటున్నారు కొన్ని సంవత్సరాలుగా. ఇద్దరు పిల్లల్ని కనింది. రెండు వేల ఇరవైలో ఒకరిని కనింది, రెండు వేల ఇరవై రెండులో ఒకరిని కనింది. రెండు వేల ఇరవైలో కన్న పిల్లనేమో చెట్ల దగ్గరే తన ఇంట్లోనే గుంత తీసి అందులో పాతి పెట్టింది.
వా
ఇంకొక పిల్లని మాత్రము చెట్లకి ఎరువుగా వేసింది చంపేసి. మీరు అన్నారు కదా, కన్న తల్లి కదా, కన్న తండ్రి కదా, తల్లిదండ్రులు ఎప్పుడైనా పిల్లల క్షేమం కోరుకుంటారు అని చెప్పేసి. మరి ఈ తల్లిదండ్రులే, ఈ తల్లులే పిల్లలు అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నారని పిల్లల్ని, కన్న పిల్లల్ని మరి ఇలా మట్టు కరిపిస్తా ఉన్నారు.
అన్
వీళ్ళ కోసం ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు వీళ్ళ కోసం ఏం చెప్పేది ఏం లేదు. ఇప్పుడు వీళ్ళకి అంతే కొవ్వు పట్టు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటే అసలు పోలీసులు ఇప్పుడు మనకి ఇప్పుడు అన్ని స్టేషన్లలో కూడా ఇవన్నీ మళ్ళీ ఫైల్ అవుతున్నాయి కదా, వీళ్ళంతా ఏం చేయాలి, వీళ్ళని అసలు ఘోరంగా శిక్షించాలరా.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేనైతే నిజంగా వాళ్ళు చంపొద్దు, వాళ్ళని పెట్టే చిత్రహింసలు మంచి ఒక
చస్తూ బతకాలంటారు.
ఆ వీడియో తీసి ఇవి రిలీజ్ చేయాలి. ఇది ఇలా చేసినందుకు దీనికి శిక్ష పబ్లిక్ గా పెట్టాలి.
ఉమ్, పబ్లిక్గా.
అది కూడా ఎట్లా పెట్టాలి, పెద్ద పెద్ద మెయిన్ మెయిన్ సెంటర్ లో టీవీలు యాడిచ్చేసేయాలి.
ఉమ్.
ఇప్పుడు మధ్య మధ్యలో మనకి సీరియల్ అవి చూస్తుంటే ఆడవాళ్ళ పిచ్చితో సీరియల్ చూస్తాం. సీరియల్ చూసేటప్పుడు యాడలు ఇచ్చే కంటే ఫస్ట్ ఇవి పెట్టాలి.
ఉమ్.
ఇగో ఈమె ఇలా చేస్తే పిల్లల్ని ఇలా చేసింది, ఇగో దీనికి శిక్ష వేసిరని అంటే ఇంకొకటి చేస్తుందా?
సూపర్, మీ ఐడియా బాగుంది.
అవును మరి అంతే. ఇప్పుడు మనకి ఒకప్పుడు
ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో బీహార్లో చేసినట్టు చేయలేరు. బీహార్లో శిక్షలు పబ్లిక్గా అమలు చేస్తారు, కానీ ఇక్కడ చేయట్లేరు.
ఆ
మన ఇక్కడ అసలు ఆ చట్టమే రాలేదు కాబట్టి వాళ్ళు శిక్ష ఎలాంటి శిక్ష అయితే వేస్తారో అది బయటికి వీడియోల రూపంలో రిలీజ్ చేయాలి.
అసలు రిలీజ్ కావాలి కావాలి చిన్న పిల్లల్ని రేప్ చేసే నా కొడుకులకి పిల్లలకి ఇప్పుడు ఎందుకంటే యూ ఇప్పుడు మనకి యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ ఇట్లా ఏంటంటే కొంతమంది ఈ రీ మనవి అంత పెరగాలి, వాళ్ళకి అంత ఫ్యాన్స్ అవ్వాలని కొన్ని కొన్ని బెడ్రూమ్ సీన్స్ కూడా పెట్టేసి వస్తున్నారా.
అవును,
అవి పిల్లలు ఏదో బొమ్మలు చూడడానికి తీసిరనుకో వచ్చినప్పుడు అరే ఇదేందో అని వాళ్ళ అట్రాక్షన్.
అట్లే కదా చెడిపోతున్నారు ఇప్పుడు.
అది అట్రాక్షన్ ఎవరవుతారు తెలుసు ఎక్కువ, ఈ పదకొండు నుంచి ఇప్పుడు పది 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 నుంచి పన్నెండు లోపు పిల్లలు ఎక్కువ ఇదేందో చూడాలి చూడాలన్నది వాళ్ళకి పడిపోతుంది.
మైనర్ పిల్లలు. ఉమ్.
ఇప్పుడు మనకి త్రీ మూడు సంవత్సరాల పిల్లల నుంచి ఐదు సంవత్సరాల పిల్లల వరకు కాటన్స్ చూస్తారు పిల్లలు చాలా వరకు.
అవును.
అదే ఇప్పుడు ఇప్పుడు ఏం చూస్తున్నారు, ఏడు సంవత్సరాల పిల్లల నుంచి పన్నెండు సంవత్సరాల పిల్లలు ఈ రీల్స్, డ్యాన్స్ లెస్లు ఇవన్నీ కాకుండా తల్లిదండ్రులు కూడా పిల్లల్ని మా పిల్లలు సినిమాలోకి వెళ్ళాలి, సీరియల్లోకి వెళ్ళాలి, మా పిల్లలు టీవీ షోలు ఇవ్వాలని డ్యాన్సులు నేర్పడము, దగ్గరుండి చీరలు కట్టిపియడము, ఇంకొక అబ్బాయిని పెట్టి ఈ అబ్బాయి ఈ అమ్మాయి ఏజ్ తగ్గట్టు ఇంకొక అబ్బాయిని పెట్టి డ్యాన్స్ లేపించి రీల్స్ తీసి ఆ పెద్ద పెద్ద వాళ్ళు పాడిన పాటలకు కూడా చిన్న చిన్న పిల్లల్ని పాటలకి ఇచ్చేసి ఆ ఆ డ్యాన్సులు చేయించడంలో కూడా పిల్లలు పాడైతున్నారు.
ఉమ్.
ఇప్పుడు ఏంది, ఒక ఇప్పుడు పట్టుకోవడము, చేయడము, ప్రేమగా పాడడం, ఇవన్నీ పిల్లలు కూడా తల్లిదండ్రుల దగ్గరుండి వేపిస్తుంటే ఈ పిల్లల మైండ్ ఎలా షార్ప్ అవుతుంది?
హ్మ్. అవును.
ఓహో అంటే మనం పెద్ద అయ్యాక ఇలా ఉండాలి, కానీ మనకి ఇప్పుడే వచ్చింది అని ఇప్పటి నుంచే వాళ్ళకి అన్ని స్టార్ట్ అయిపోతున్నాయి.
అదే. అంటే ఒక ఏజ్‌లో రావాల్సిన ఫీలింగ్స్ చిన్నప్పటి నుంచే అవి స్టార్ట్ అయిపోతున్నాయి.
చిన్న స్టార్ట్ అవుతున్నాయి. కథ ఈ ఫోన్లో కూడా చూస్తున్నారు.
అది.
ఈ వీళ్ళేంది కొంతమంది ఆ హిందీ వాళ్ళు అని వాళ్ళని వీళ్ళని ఆ దిక్కుమాలిన వీడియోస్ అన్ని పెడితే ఈ పిల్లలు ఇలా ఇలా చూస్తా చూస్తా పోతా అవి కూడా ఆ మేము దీనికి డ్యాన్స్ చేసాం కదా, వీళ్ళు ఇలాగే చేస్తారు, పెద్ద వీళ్ళు ఏం చేస్తారో చూద్దాం కథ, మన తల్లిదండ్రులు చూస్తుర్రా లేదని.
హ్మ్.
కానీ మనకంటే వాళ్ళ మైండ్ ఎక్కువ షార్ప్ ఉంటది.
హ్మ్.
అమ్మో మళ్ళీ మా అమ్మ వాళ్ళు చూస్తే ఇదవుతారని వాళ్ళు చూస్తురా లేదా అని వాళ్ళు వచ్చినప్పుడు ఇలా అంటే తర్వాత ఇలా అంటారు.
దీనికి కారణం డ్రగ్స్ కూడా ఇదవుతున్నాయి ఇంకా.
అండ్ ఇప్పుడు డ్రగ్స్ అని అంటే మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళే పబ్బులని అమ్మాయిలు వాళ్ళు అసలు డ్రగ్స్ అంటే ఇదేంది, ఇప్పుడు మంచి మంచి గురువులు కూడా గురువుల దగ్గరికి వెళ్ళి శిష్యులు కూడా రా
తీసుకుంటున్నారు. <laughs> ఏమన్నంటే గాంజా కొడుతున్నాం అనే ఇదిలో డ్రగ్స్ కొడతా ఉన్నారంటారు.
పబ్ ఇప్పుడు పార్టీల పేరు మీద, బర్త్డేల పేరు మీద, ఇవన్నిటి మీద అన్ని కలిపి తీసుకొచ్చి కొడుతుంటే ఇక మనుషులు జనాలు ఎక్కడ పోతారు?
ఆ! యెస్. ప్రాణాలేం లెక్కుంటాయంటారా?
ఏముంటే ఏంటంటే ఎంజాయ్ ఎప్పుడు చేస్తామా మనం ఇదే, కానీ ఇది ఎప్పటికీ అలవాటు పడిపోతాం అన్నది వాళ్ళకి అది అర్థం కాదు.
ఎంజాయ్. ఇట్ల్